అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. జనం గుమికూడేసరికి శ్రీను ఇంకా గొడవపడి రోడ్డు పాలవటం ఇష్టం లేక నా షాప్ నేను చూసుకోగలను, దయచేసి మీరు వెళ్ళండి అని చెప్పి లోపలికి వెళ్ళాడు. శ్రీను ఎందుకు అలా ప్రవర్తించాడో నళినికి దుర్గమ్మకి అర్థం కాలేదు. కానీ చుట్టూ ఉన్న జనం మాత్రం దుర్గమ్మ కేసు చూసి, ఊళ్ళో కాపురాలు చెడగొట్టు, ఇదిగో లాస్ట్కి వచ్చేసరికి దేవుడు ఇలానే చేస్తాడు, నీ చేతులారా నీ మనవరాల జీవితం బాగానే నాశనం చేశావు, ఏంటి మీరు మా విషయాల్లో కలుగ చేసుకుంటున్నారు అని కోపంగా అంది దుర్గమ్మ. కలుగు చేసుకోవటం ఏంటి, నీకోసం నీ మనవరాలికి తెలీదా? ఏ అమ్మ నళిని, ఎప్పుడు లేని శ్రీను నీ మీద అరవటం ఇదే మొదటిసారి, అది కూడా వీధిలో గొడవ పడుతున్నారంటే అర్థం కాలేదా? మీ అమ్మమ్మ నిన్ను మాటలతో మార్చేసినట్టుంది, అందుకే కాపురాన్ని కూల్చుకునేలా ఉన్నావని తలొక మాట అని అందరూ అక్కడి నుంచి వెళ్ళగానే నళిని ఏడుస్తూ ఇంటికి వెళ్ళింది. ఎక్కడైతే మనవరాలు మనసు మార్చుకుంటుంది అని నళిని వెనకే పరుగు తీసింది దుర్గమ్మ. మంచంపై కూర్చుని ఏడుస్తుంది నళిని. అమ్మ నళిని, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చేయనమ్మమ్మ, ఎప్పుడు లేనిది వీధుల్లో గొడవ పడుతున్నాడు, అసలు ఆయన ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావటం లేదు. రాత్రే కదా గొడవ పెట్టుకున్నాడు, మళ్ళీ నేనేదో తప్పు చేసినట్టు గొడవ. అసలు ఆయనకి నాతో కాపురం చేసే ఉద్దేశం ఉందా లేదా? నాకు అదే అనుమానం. ముందు నువ్వు ఏడవటం ఆపు, ఏం చేయాలో నేను చెప్తాను కదా, 2 రోజులు ఓపిక పట్టు. ఆ శ్రీను ఎందుకు ఇలా చేస్తున్నాడో మొత్తం అన్ని విషయాలు తేలుస్తాను. బయట గొడవ పడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నాడేమో. అమ్మమ్మ, అసలు ఊళ్ళో వాళ్ళు ఎందుకు నాకు నీతులు చెప్తున్నారు? నా చేతులారా నా కాపురాన్ని నేనే పాడు చేసుకుంటున్నానా? అసలు వాళ్ళకి ఎందుకు నా గొడవ అంటూ గయ్యమంది. వాళ్ళందరూ ఓర్వలేని రకాలే, చూసావు కదా మన మీద పడి ఎలా ఏడుస్తున్నారో. నువ్వేం బాధపడకు, శ్రీనుకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని పళ్ళు నూరింది. లోపల కూర్చున్నాడు కానీ శ్రీను కోపం ఎంతకీ ఆగటం లేదు. శ్రీను అమ్మ అంటూ సరోజ గారు రావటంతో కుర్చీ వేశాడు. ఏంటి గొడవ, ఎప్పుడు లేనిది అంత అరుపులు అరిచావేంటి శ్రీను? అది చేసిన పనికి అరవటం కాక ఇంకా ఏం చేయాలమ్మా? నాకెందుకో నళిని చెయ్యి దాటిపోయింది అనిపిస్తుంది. అదేంటి శ్రీను అంత మాట అన్నావు? అవునమ్మా అంటూ తను చూసిన విషయం చెప్పాడు. అందుకని సంసారాన్ని వీధిలో పెట్టుకుంటావా? పిల్లల కోసం ఆలోచించవా? మీ ఇద్దరు ఈ వయసులో గొడవ పడటం అసలు ఏమన్నా బాగుంది? నళిని తప్పుబాట పట్టింది కానీ తప్పుడు పని చేయలేదు కదా. ఎందుకు శ్రీను అంత ఆవేశం? నీకు చేతికి ఎదిగొచ్చిన పిల్లలు ఉన్నారు. నీ భార్య తప్పు అడుగు వేస్తే భర్తగా నువ్వు బుద్ధి చెప్పి తనను సరైన దారిలో పెట్టాలి. అంతేకాని ఇలా వీధులు గొడవ పడితే అల్లరిపాలై నలుగురికి చులకనవటం తప్ప ఏమీ ఉండదు. ఏం చేయనమ్మా, నా కళ్ళారా ఆ సేటు ఇది నవ్వుకొని మాట్లాడడం చూడగానే రక్తం మరిగిపోయింది, అందుకే కోపాన్ని ఆపుకోలేకపోయాను అంటాడు. ఎంత కోపమున్నా ముందు నువ్వు తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకో శ్రీను, లేదంటే పిల్లలు ఎటు కాకుండా అయిపోతారు. బట్టల కొట్టులో బాబాయ్ కూర్చుంటున్నారు, నువ్వు షాప్ చూసుకో శ్రీను అని సరోజ గారు అక్కడి నుంచి వెళ్ళగానే శ్రీను తనలో తానే బాధపడ్డాడు. తెల్లవారుజామునే 5 గంటలకు నిద్ర లేచింది కాంతమ్మ. నీరసంగా ఉండటంతో సిరి ఇంకా లేవలేదు. బయట బెడ్రూమ్ తప్ప హాల్, కిచెన్ బయట గచ్చు కూడా తుడిచి స్టవ్ పై పెట్టి మరో స్టవ్ పై కాఫీ పెట్టి సిరి కోసం. అవి అయ్యేలోపు బయట వాకిలి కడిగి తనకు వచ్చినట్టు ముగ్గు పెట్టి లోపలికి వచ్చింది. కాంతమ్మ స్టవ్ ఆఫ్ చేసి కాస్త టీ తాగి ఒక స్టవ్ పై ఇడ్లీ పెట్టి సిరికి ఇష్టమైన దిబ్బరొట్టె వేసి టమోటా పచ్చడి కూడా వేసింది. ఇంతలో వంశీ నిద్ర లేచి బయటకు వచ్చి కాంతమ్మ పనిచేయటం చూసి, అమ్మా ఏంటి ఇంత పొద్దున్నే నిద్ర లేచావు? అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి కదరా, సిరికి బాగాలేదు కదా, నీరసంతో ఏం చేస్తుంది అని నేనే టిఫిన్ వండుతున్నాను, ముందు నువ్వు స్నానం చేసిరా టీ తాగుదు. సరే అని వంశీ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. వంశీకి టీ వేడి చేసి స్టవ్ పై పెట్టి రైస్ పెట్టి సోఫాలో కూర్చుంది కాంతమ్మ. కాసేపటికి వంశీ రావటంతో వంశీకి టీ ఇచ్చింది. రే మార్కెట్కి వెళ్ళి చికెన్ ఏమైనా తెస్తావా? కర్రీ కూడా వండేస్తాను. లేదుమా, ఫ్రిడ్జ్లో రొయ్యలున్నాయి, గోంగూర కూడా ఉంది, రొయ్యలు గోంగూర వండేయమ్మా. సరే నాన్న అని వంట చేయడానికి వెళ్ళింది కాంతమ్మ. ఈలోపు వంశీ పని కోసం ఓనర్తో మాట్లాడడం అని ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళాడు. గబగబా వంట చేసి వంశీకి లంచ్ బాక్స్ పెట్టేసి గిన్నెలు కడిగి స్నానానికి వెళ్ళింది కాంతమ్మ. అప్పుడు నిద్ర లేచింది సిరి. టైం చూసింది, 7:30 అవటం చూసి షాక్ అయింది. అయ్యో ఆయన క్యారేజ్ పెట్టాలి అని మంచం దిగుతుంటే తల తిరుగున్నట్టు అనిపించి 2 నిమిషాలు అలానే కూర్చుంది. బుజ్జి లేచావా? హా అండి, ఒక్క అరగంట వంట చేస్తాను. ఏం అవసరం లేదు, అమ్మ అన్నీ చేసింది. ఏంటి అత్తమ్మ చేసిందా? అవును, అమ్మని అన్నయ్య దగ్గర పంపిస్తున్నానంటూ విషయం చెప్పాడు. అంటే అక్కడ ఏమైనా గొడవ అయిందా ఏంటి? బావగారు అత్తని రమ్మన్నారు. తెలీదు బుజ్జమ్మ, అమ్మ వెళ్ళాలి, అప్పుడే మనకి విషయం ఏంటన్నది తెలుస్తుంది. అన్నయ్యకి ఫోన్ చేస్తున్నాను కానీ కలవడం లేదు. లేదండి, అత్తమ్మను పంపించండి, నాకు తెలిసి ఏదో జరిగే ఉంటుంది. ఇప్పుడే ఓనర్కి ఫోన్ చేశాను, స్లాబ్ పని ఉంది, అర్జెంటుగా రమ్మంటున్నారు. నీ దగ్గర పుష్పగారు ఉంటారు, నేను వచ్చేసరికి 2 అవుతుంది బుజ్జి, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నీకేమైనా బాగోకపోతే నాకు ఫోన్ చేయి, సరేనా? మీరు నా కోసం ఏం కంగారు పడకండి, నాకు ఒంట్లో బాగానే ఉంది, నిన్నటి మీద కొద్దిగా పర్వాలేదు, అంతగా తేడాగా ఉంటే నేనే మీకు ఫోన్ చేస్తాను. సరే, నేను అమ్మ ఉండగానే నువ్వు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి టాబ్లెట్ వేసుకో, మేము వెళ్ళాక నువ్వు అసలు ఏమీ తినవు. లేదండి నేను తింటాను. అదేం కుదరదు పదా అని సిరిని హాల్లోకి తీసుకొచ్చాడు. అప్పుడే ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చింది కాంతమ్మ. సోఫాలో కూర్చున్న సిరిని చూసింది. ముఖమంతా పీక్కుని పోయి బాగా నీరసంగా ఉంది.
ఈ టైంలో నేను వెళ్ళటం అవసరమా? సిరి చూస్తే బాగా నీరసంగా ఉంది, పైగా తన పనులు కూడా తను చేసుకోలేకపోతుంది. ఒక 2 రోజులాగి పెద్దోడి దగ్గరికి వెళ్ళనా అనుకుని తనలో తానే ఆలోచిస్తూ ఉంది. అత్తమ్మ టీ తాగరా? ఆ తాగుతాను బుజ్జమ్మ, నీకు కాఫీ పెట్టాను తెస్తానుండు. లేదత్తమ్మ అప్పుడే వద్దు, వికారంగా ఉంది, కాసేపు ఆగి తాగుతాను అంటుంది. ముందు నువ్వు బ్రష్ చేయి తల్లి, పరగడుపుతో ఉంటే ఇంకా వికారం ఎక్కువ అవుతుంది. స్నానం చేసిరా, వేడివేడిగా ఇడ్లీ కానీ దిబ్బరొట్టె కానీ తిందు. దిబ్బరొట్టె వేశారా అత్తమ్మ? అవును, రాత్రి చెప్పావు కదా దిబ్బరొట్టె టమాటా పచ్చడి తినాలనుందని, చేశాను. సరే అత్తమ్మ అని సిరి నవ్వుతూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. వంశీ, ఏంటమ్మా? ఒక 2 రోజులాగి అన్నయ్య దగ్గరికి వెళ్తానురా, బుజ్జి చూస్తే బాగా నీరసంగా ఉంది, పైగా తన పనులు కూడా తను చేసుకోలేకపోతుంది కదా. అమ్మా, అన్నయ్య ఫోన్ చేయకుండా ఉండుంటే నేను నిన్ను ఇక్కడ ఉంచేవాడిని. నువ్వు అలాంటి భయం ఏం పెట్టుకోకు, నాకు పని మధ్యాహ్నం వరకే, నేను తొందరగా వచ్చేస్తానమ్మా. అయితే నువ్వు వచ్చాక వెళ్తాను రా అన్నయ్య దగ్గరికి. సరేమా, నేను వచ్చాక బస్ ఎక్కిస్తాను, ఛార్జీకి డబ్బులున్నాయి నీ దగ్గర? నిన్ననే కదరా పింఛన్ ఇస్తా ఉన్నాయి. సరే అమ్మా అని ఇద్దరు మాట్లాడుకొని వంశీ టైం అవుతుందని డ్యూటీకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి వచ్చిన సిరి వంశీ పనికి వెళ్ళేసరికి, అత్తమ్మ ఆయన టిఫిన్ చేశారా? ఆ ఇడ్లీ బాక్స్లో పెట్టానమ్మా, లంచ్ కూడా పెట్టాను, వాడి కోసం నువ్వేం బాధపడకు, ముందు టిఫిన్ చేయి, మీరు కూడా తెచ్చుకోండి అత్తమ్మా. సరే అని ఇద్దరు కలిసి టిఫిన్ చేశారు. ఆలోచనలో ఉన్న శ్రీను టైం చూశాడు. 9 అయింది. అమ్మ వస్తానంది కదా అని కాంతమ్మకు ఫోన్ చేశాడు. హలో శ్రీను, అమ్మ ఎక్కడున్నావు? ఇంటి దగ్గరే ఉన్నాను నాన్న, మధ్యాహ్నం వస్తాను. నేను సిరికి బాగాలేదురా, బాగా నీరసంగా ఉందని విషయం చెప్పింది. కంగారు ఏం లేదు, తీరిగ్గానే రా అమ్మా. రే అసలు ఏం జరిగిందో చెప్పరా, ఎందుకు నువ్వు డల్గా మాట్లాడుతున్నావు? కాంతమ్మ మాటలకి పక్కనున్న సిరి ఏమైందా అన్నట్టు చూసింది. నీ కోడల్లో చాలా బాగా మార్పు వచ్చిందమ్మా, నన్ను కాదని వేరే దారిని ఎంచుకోలేలా ఉందని జరిగిన విషయాలు గొడవలు అన్నీ చెప్పగానే అంతా విన్న కాంతమ్మకి ఎక్కడలేని కోపం వచ్చింది. ఒరే పెద్దోడా, నువ్వు చెప్తుంది నళిని కోసమేనా? అవునమ్మా, నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. సైలెంట్గా విషయం పెద్దల్లో తేల్చుకుంటానని శ్రీను తన మనసులో ఏముందో అంతా కాంతమ్మకు చెప్పాడు. అంతా విన్న కాంతమ్మ బాధపడింది. వాళ్ళిద్దరి మాటలు గంటన్నర పైగా సాగాయి. రే నేను వస్తాను, అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉండు, గొడవ పడక, అర్థమైందా అని కొడుకు ధైర్యం చెప్పి ఫోన్ కట్ చేసింది కాంతమ్మ. తనలో తానే రగిలిపోయింది. అత్తమ్మ ఏమైంది? ఏముందమ్మా, మీ అక్కకి మీ బావగారు సరిపోలేదని ఇంకొకరిపై మనసు పడిందంట అని కాంతమ్మ అనగానే సిరి షాక్గా చూసింది. ఇంకా ఉంది.